No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి పర్ఫార్మెన్స్ కలిగిన మంచి రంగు, చాలా అంటే చాలా పెద్ద సైజ్ అండి. మంచి వెన్ను సైజు, రెక్క సైజు, కోడిపిల్ల చాలా బాగుంది. ఫుల్ డబుల్ బాడీ కలిగిన కోడి కాకినెమలి పుంజుని మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి జగన్ ఫార్మ్స్ నుండి ఈ కోడి పిల్లని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. జగన్ ఫార్మ్స్ నుండి అండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి 23 అంగుళాల పైనే ఉంటుంది. బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. వయసు వచ్చేసి 13 నుండి 14 నెలల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాల పైన, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 13 నుండి 14 నెలల మధ్యలో ఉంటుంది. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు నుండి జగన్ ఫార్మ్స్ నుండి ఈ కోడిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. హైదరాబాద్ ప్రాంతానికి అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. హైదరాబాద్ ప్రాంతానికి అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఉంది. మిగిలిన ప్రాంతాలకి ట్రాన్స్పోర్టేషన్ అదనం. కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,500 రూపీస్గా చెప్తున్నారండి. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.